ఐగుప్తు దేశంలో నుండి బయటకు వచ్చారు. బయటకు వచ్చిన తర్వాత కానానుకు వెళుతున్న సమయంలో కొండలు లోయలు వాళ్ళు దాటుతూ వెళుతున్న సమయంలో దేవుడు వాళ్ళతో చెప్పినటువంటి మాట, నేను మీరు ఏ దేశంలో ఉన్న మీరు ఏ దేశంలో ఉన్నప్పుడు మిమ్మల్ని బానిసలుగా ఉన్నప్పుడు చూసి అక్కడి నుండి విడిపించానో, ఈ రోజున మీరు ఎర్ర సముద్రము దాటారు. ఎర్ర సముద్రము దాటి కనాను దేశానికి వస్తున్న సమయంలో అనేకులు ఆ ఇజ్రాయేలు ప్రజలు దాదాపు ముప్పై లక్షల మంది మోషే నాయకత్వంలో కనాను దేశానికి వెళుతూ ఉన్నారు. కనాను దేశానికి వెళుతున్న సమయంలో వాళ్ళకి ఏ అవసరత వచ్చినా, వాళ్ళకి ఏ ఇబ్బంది వచ్చినా, వాళ్ళకి ఏ ఇరుకు వచ్చినా, వాళ్ళకి ఏ కష్టం వచ్చినా, వాళ్ళకి ఏ బాధ వచ్చినా కూడా మోషే మీద సనుగుతూ ఉండేవారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అలా సనుగుతూ ఉన్న సమయంలో దేవుడు వాళ్ళతో చెప్పినటువంటి మాట, మీరు ఐగుప్తు దేశంలో నుండి బయటకు వచ్చారు, ఆ రోజు మొదలుకొని కనాను దేశానికి వెళ్ళేంత వరకు కూడా నా కనుదృష్టి మిమ్మల్ని వెంటాడుతూనే ఉంది. దేవునికి స్తోత్రం. నా కనుదృష్టి మిమ్మల్ని ఫాలో అవుతూనే ఉంటది. నా కనుదృష్టి మీ మీదే ఉంటది. మీరు అనేకులను నన్ను మర్చిపోయారనుకుంటారు, అనేకులు ప్రభు మమ్మల్ని మర్చిపోయారనుకుంటారు, అనేకులు మమ్మల్ని ప్రభు విడిచిపెట్టారనుకుంటారు, అనేకులు ప్రభు మాకు సహాయం చేయట్లేదు అనుకుంటారు, అనేకులు ప్రభు మాకు తోడ్పాటు లేదనుకుంటారు, అనేకులు ప్రభువు మాకు తోడు లేడని ఎవరైతే ఇశ్రాయేలు ప్రజలు అనుకున్నారో వాళ్ళతో ప్రభు చెప్పినటువంటి మాట, సంవత్సరాది మొదలుకొని ఐగుప్తు దేశంలో నుండి బయటకు వచ్చిన మొదలుకొని కనాను దేశంలో వాగ్దాను దేశంలో ప్రవేశించేంత వరకు కూడా, సంవత్సరాది మొదలుకొని సంవత్సరాంతం వరకు కూడా నా కనుదృష్టి మీ మీద ఉన్నది. గట్టిగా చప్పట్లు కొడుతూ దేవుని నామాన్ని కనపడతాం. హల్లెలూయా, హల్లెలూయా. కొండలు లోయలు, దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కొండలు అంటే సుఖానికి అని అర్థం, లోయలు అంటే దుఃఖానికి అని అర్థం. ఏంటది? కొండలు అంటే సుఖానికి అని అర్థం, అంటే సుఖపడటం అని అర్థం. లోయలు అంటే దుఃఖపడటం అని అర్థం. నిద్రపోయే వాళ్ళందరూ ఇప్పుడు చెప్పాలి, దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కొండలు అంటే రెండు వేల ఇరవై నాలుగు అయిపోయింది తల్లులారా, రెండు వేల ఇరవై ఐదులోకి వచ్చాంగా.
ముసుగు తీసుకునే వాళ్ళందరూ ఒకసారి ముసుగులు తీయండి. హల్లెలూయా, హల్లెలూయా. మందిరంలోనూ ఉన్న రోడ్ల మీద లేరుగా తల్లులారా. దేవునికి మహిమ కలుగును గాక. కొండలు అంటే సుఖము అని అర్థం, లోయలు అంటే దుఃఖము అని అర్థం. దేవునికి స్తోత్రం. కొండల్లో వెళుతూ ఉన్నారు, లోయల్లో వెళుతూ ఉన్నారు, అరణ్యంలో వెళుతూ ఉన్నారు, సమస్యల్లో వెళుతూ ఉన్నారు. ఒక్కొక్కసారి మంచి ఆహారం, ఒక్కొక్కసారి మంచి ఆహారం ఉండేది కాదు. ఒక్కొక్కసారి దేవుడే వాళ్ళకు తోడుగా ఉంటాడు, ఒక్కొక్కసారి దేవుడు వాళ్ళకు తోడుగా ఉన్నాడు. పగలు మేఘస్తంభముగాను రాత్రి అగ్నిస్తంభముగాను ప్రభు నడిపిస్తూ ఉన్నాడు. కానీ ఇశ్రాయేలు ప్రజలు అనుకున్నది ఏంటో తెలుసా? ఐగుప్తు దేశంలో నుండి ఎర్ర సముద్రాన్ని దాటించాడు, మా చెయ్యి విడిచిపెట్టాడు. హల్లెలూయా. ఐగుప్తు దేశంలో నుండి ఎర్ర సముద్రం వరకు మాతో ఉన్నాడు, మా చెయ్యి విడిచిపెట్టేశాడు. ఐగుప్తు దేశంలో నుండి ఎర్ర సముద్రం వరకు మమ్మల్ని తీసుకొచ్చాడు, ఎర్ర సముద్రాన్ని అలవలకలుగా దాటించాడు, మా చేయి విడిచిపెట్టాడు. కానీ దేవుడు చెప్తున్న మాట ఏంటో తెలుసా? ఐగుప్తు దేశంలో ఫరో రాజు కింద ఏ శ్రమలైతే పడ్డారో ఆ శ్రమల్లో నుండి విడిపించిన దగ్గర నుండి ఎర్ర సముద్రాన్ని దాటించా. ఎర్ర సముద్రాన్ని దాటించిన తర్వాత కూడా వాగ్దాన దేశంలో అడుగు పెట్టేంత వరకు కూడా పగలు మేఘస్తంభముగా, రాత్రి అగ్నిస్తంభముగా కొండల్లో నేను మీకు తోడుగా ఉన్నా. హల్లెలూయా. లోయల్లో మీకు తోడుగా ఉన్నా, కొండల్లో సుఖములో మీకు తోడుగా ఉన్నా, లోయల్లో దుఃఖములో మీకు తోడుగా ఉన్నా. నేను మిమ్మల్ని విడిచిపెట్టలా, కానీ మీరే నన్ను విడిచిపెట్టి దూరంగా వెళ్ళిపోయారు. గట్టిగా చప్పట్లు కొడుతూ దేవుని నామాన్ని కనపడతాం. హల్లెలూయా, హల్లెలూయా. ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో ప్రభు మనకు అనుగ్రహించినటువంటి కృప సంవత్సరాది మొదలుకొని, ఏంటది సంవత్సరాది అంటే ఈ రోజు మొదలుకొని, ఈ క్షణం మొదలుకొని, ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాలు అడుగు పెట్టించిన క్షణం మొదలుకొని మళ్ళీ డిసెంబర్ ముప్పై ఒకటవ తారీఖు వరకు కూడా నా కనుదృష్టి మీ మీద ఉంటది. గట్టిగా చప్పట్లు కొడుతూ దేవుని నామాన్ని కనపడదు. హల్లెలూయా, హల్లెలూయా. కొండల్ల